కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డిఆర్డీఏ మాజీ చైర్మన్, ప్రస్తుత రక్షణ శాఖ సలహాదారులుగా ఉన్న నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం మహిమలూరు గ్రామానికి చెందిన గుండ్రా సతీష్ రెడ్డి వారి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నేడు శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి సమేతగా ఘనంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. తిరుపతి తిరుమల దేవస్థానం వారి ఆధ్వర్యంలోని అక్కడి పూజారులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనగా స్వామివారి అమ్మవార్ల కళ్యాణ వేడుక ఎంతో వైభవంగా నిర్వహించారు. గుండ్రా సతీష్ రెడ్డి కుటుంబ సమేతంగా కళ్యాణ మహోత్సవ పూజా కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో పాటు ఆత్మకూరులోని ప్రభుత్వ హాస్పిటల్లో నిత్యాన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి మరియు స్థానిక జిల్లా స్థాయి పలువురు నేతలు, పలు శాఖల అధికారులు భారీగా హాజరయ్యారు. ఈ కళ్యాణ మహోత్సవం తిలకించేందుకు మహిమలూరు గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల 10 గ్రామాలకు చెందిన ప్రజలు భారీగా పాల్గొని కళ్యాణ మహోత్సవం తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక్కడికి హాజరైన భక్తులకు నిర్వాహకులు తీర్థప్రసాదాలు అందించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి తెలియపరిచారు.
అనాథ రక్షక గోవింద, వస్త్ర సమర్పణ వరద గోవింద.
మహిమలూరు గ్రామం మా సొంత గ్రామం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్యంతో శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి వార్ల ఉత్సవమూర్తులు పంచలోహ విగ్రహాలని ఇక్కడ తెచ్చుకుని ఆ విగ్రహాలకు నిన్న ఈరోజు భక్తి శ్రద్ధలతో రకరకాల హోమాలతో ప్రఖ్యాతిగాంచినటువంటి పూజారులతో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామి 14 లోకాలకు మహారాజు అయినటువంటి స్వామికి అమ్మవార్లకు వస్త్ర సమర్పణ అనేటటువంటి కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని చూసిన వారందరికీ కూడా వస్త్ర దుర్భిక్షత కలగదని శాస్త్రంలో ఉన్నది. భక్తులందరూ కూడా రెండు కళ్ళతో స్వామి వారిని అమ్మవారిని కూడా వీక్షించండి. శ్రీదేవి వరద గోవింద,
గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూదేవి వరద గోవింద, వస్త్ర వరద గోవింద.
ఇప్పుడు శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి వార్ల కళ్యాణం కార్యక్రమం జరుగుతోంది.
వస్త్రయుగ్మం సమర్పయామి ఆచార్య శ్రీహస్తేన.
ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు, మండల హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఆత్మకూరు నుంచి, అలానే పెద్దలు ఈ ప్రాంత ఎమ్మెల్యే విక్రమరెడ్డి గారు, ఈ ప్రాంత ఈ జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి గారు రావడం జరిగింది.
తతః లగ్నాష్టకాని పఠిత్వా.
ఇంకా కొంతమంది ప్రముఖులు కూడా వస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి వారిని కొలిచి వారి ఆశీస్సులు తీసుకుని వారు అభివృద్ధి చెందేందుకోసం స్వామివారిని నిత్యం పూజించటం జరుగుతుంది. అలానే ఈ గ్రామ ప్రజలు వెంకటేశ్వర మహిమా ట్రస్ట్ ద్వారా రకరకాల సేవా కార్యక్రమాలు ఈ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చేయడం జరుగుతోంది. గ్రామాల అభివృద్ధికి పాటుపడటం జరుగుతోంది. ఈ కార్యక్రమం కళ్యాణం, వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణంతో పాటు ఈ అభివృద్ధి పనులు కూడా చేయడం జరుగుతుంది. నిన్న ఈవేళ ఎక్కడెక్కడి నుంచో తెచ్చినటువంటి రకరకాల చెట్లని, గొప్ప గొప్ప వృక్షాలని, ఏవైతే కాబోతున్న ఆ రకమైనటువంటి చెట్ల యొక్క మొక్కలను ఒక 300 చెట్లను ఈ ప్రాంతంలో నాటడం జరిగింది. ఇలా ఎప్పుడూ ఏదో కార్యక్రమంతో మహిమలూరు ప్రజలు ఈ ప్రాంత అభివృద్ధికి పాల్పడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం విజయవంతమై ఈ ప్రజలందరికీ కూడా స్వామివారు ఆశీస్సులు అందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.